మా స్వామి, ఈమె కడప ఎమ్మెల్యే అన్నట్టు చేసింది స్వామి. ఈమె మాధవిరెడ్డి బొమ్మంచినట్టుంది. ఈమె ఏమనేది మొన్న, ఇదో మేమైతే చెత్త పన్ను కట్టేది లేదు, మీరు మాత్రం చెత్త ఎత్తేయాల్సిందే, చెత్త ఎత్తేయకపోతే ప్రజలతో మేము మేయర్ ఇంటికాడ లేకుంటే వైసీపీ కార్పొరేటర్ ఇండ్ల కాడ చెత్త అంతా వేస్తారు, వేయిచ్చాము అని చెప్పింది ఆమె. ఏదోలే రాజకీయాల్లో అవులేగా ఇట్లా మాట్లాడుతుంటారులే, పెద్ద సీరియస్గా తీసుకో అవసరం లేదులే అనుకున్నారు. ఊరినమ్మ ఇదేంద్ర స్వామి, ఈరోజు ఏం చేసినారు, పద్దన్నే మేయర్ ఇంటికాడికి పోయి మొత్తము ఆడోళ్ళందరూ పోయి చెత్త అంతా వేసినారు. వాళ్ళు షాక్ అయినారు వైసీపీ వాళ్ళు, ఇదేంద్ర నాయన ఆమె అన్నట్టు చేసింది, మేమేదో ఇట్లా అనుకోలేదు, ఆమె ఏదో అన్నదిలే అనుకున్నారు. ఆమె మేము ఇట్లా ఇండ్లకాడ వేయించామంటే వీళ్ళు ఏమన్నాడు, వీళ్ళు సురేష్ బాబు ఏమన్నాడు మేయరు, లేదమ్మా మాకేం జీవో రాలే, చెత్త పన్ను కట్టాల్సిందే, చెత్త పన్ను కట్టకపోతే మేము ఎట్లా చెత్త ఎత్తేయిచ్చాము, వెహికల్ రావాలా, అట్లే ఆడ మనుషులు రావాలా, పని మనుషులు రావాలా, ఇవన్నీ మేమేడా తీసుకొచ్చి లెక్క వాళ్ళకి ఇవ్వాలా, అందుకు కాబట్టి చెత్త పన్ను ఇచ్చేనే తల్లి మేము ఆ పని చేసేది, నువ్వు అట్లా మాట్లాడకమా, అట్లా మాట్లాడడాన్ని నీ విచక్షణకే వదిలేస్తానని ఈయన ఏదో డైలాగులు కొట్టాడు. సర్లే రాజకీయ నాయకులు ఏదో మామూలుగా వాళ్ళు అంటుంటారు వీళ్ళు అంటుంటారు, ఇవన్నీ అవులేలే అని జనం కూడా అనుకున్నారు. ఈరోజు పద్దన్నే తెలిసింది ఈమె మామూలు ఏమో కదరా నాయన, ఈమె మాట్లాడితే చేస్తాదని అర్థమైపోయింది. మొత్తం చెత్త అంతా ఆడ వేసి అంత రచ్చ రచ్చ అయింది. వాళ్ళు షాక్ నుంచి తేరుకొని ఈ టీడీపీకి వ్యతిరేకంగా మాట్లాడినారు. మళ్ళీ ఆ తర్వాత చిన్న చౌకు పంచాయతీ కాడికి పోయి మేయరు ఇంకా వైసీపీ వాళ్ళంతా ఎవరైతే మా ఇండ్ల కాడ చెత్త వేసినారో వాళ్ళని అరెస్ట్ చేయాలని ధర్నాకు కూర్చున్నారు. ఏమవుతుంది ఇంకా వాళ్ళ అధికార పార్టీ అయిపోయా, ఇంకా ధర్నా కూర్చునే ఏం కాదు, ఇంకా ఆమరణ నిరాహార దీక్ష కూర్చునే ఏం కాదు, చెత్త అయితే వేసినారు కదా. చెత్త రచ్చ రచ్చ జరుగుతుంది కడపలో. కానీ ఇది ఒక రాజకీయం అంతే. Okay, thank you.